పేద విద్యార్థులకు MSR ట్రస్ట్ అందిస్తున్న సేవలు అభినందనీయమని శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ కొనియాడారు. హైదరాబాద్ సైఫాబాద్లో ట్రస్ట్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మూడు వందల మంది పేద విద్యార్థులకు వారి చదువుల నిమిత్తం కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కుల ద్వారా అందించారు. కొంతమంది మహానుభావుల స్ఫూర్తిగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉన్న పేదలకు ఉచిత వైద్యం, ఆకలి తీర్చడమే ధ్యేయంగా ట్రస్ట్ పనిచేస్తుందని MSR ట్రస్ట్ నిర్వాహకులు శివారెడ్డి తెలిపారు.
ఈ MSR ట్రస్టు ద్వారా పేద విద్యార్థుల కోసము ఒక్కొక్కరికి పదివేల చొప్పున ఆర్థిక సాయం చేస్తున్నాడు. మరి ఇది చాలా అభినందించ తగిన విషయము. మరి వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేస్తున్న సహాయాన్ని ఎక్కడ కూడా అవకతవకలు జరగకుండా ఆన్లైన్ ద్వారా దీన్ని సెలెక్ట్ చేసి పిల్లలకు అందజేస్తున్నది ఈ చారిటబుల్ ట్రస్టు. ఈ ట్రస్ట్ ద్వారా ఒకటే కాకుండా పేద విద్యార్థుల కోసము ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి మరి వారిని కోరుతున్నా.
పేద విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలనే ఈ మంచి ఉద్దేశంతో వీళ్లకు సాయం చేయడం జరుగుతుంది. తొంభై పర్సెంట్ మార్కులు వచ్చి రెండు లక్షల ఇన్కమ్ లోపట ఉన్న వాళ్ళు అందరూ కూడా అర్హులే. తెలంగాణలోని తొమ్మిది జిల్లాలలో వారందరూ కూడా అప్లై చేసుకోవాలని, అప్లై చేసుకుంటే ఎంతమంది అప్లై చేసుకున్నా వాళ్ళందరికీ సాయం చేయడానికి ఈ MSR చారిటబుల్ ట్రస్ట్ నుంచి మేము రెడీగా ఉన్నాము.
పాత పాత తొమ్మిది.